ఆరావళి పర్వత శ్రేణులను సంరక్షిస్తూనే మాఫియాను అరికట్టే ఉపాయాన్ని కనుగొన్నది. ఇక్కడనే చిక్కొచ్చి పడ్డది. యూపీఏ హయాంలో లేని పర్యావరణ పరిరక్షణ, జీవావరణ సమతుల్యం హఠాత్తుగా గుర్తుకొచ్చింది. ఒకవైపు కేంద్రం మీద, ఇంకో సైడు సర్వోన్నత న్యాయస్థానం మీద బురద జల్లుడు మొదలైంది. ఇప్పుడు కేంద్రం వాదన ఏంటిది? సుప్రీం తీర్పు ఏం చెప్పింది? ఈ రెండు సందేహాలు కూడా ఒక్కసారి మనం నివృత్తి చేసుకుందాం. సోకాల్ పర్యావరణవేత్తల అసలు రంగు ఏంటిది అనేది బయటపడుతుంది. అప్పుడు ఆరావళి పర్వత శ్రేణుల్లో కేంద్రం అడ్డగోలు అనుమతులు ఇస్తుందనే వాదన తప్పని కేంద్ర గనుల శాఖ అంటున్నది. తొంభై శాతం పర్వత ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచుతూ సున్నా పాయింట్ ఒకటి తొమ్మిది శాతం అటవీ భూమిలో మైనింగ్ నిర్వహిస్తున్నారని స్పష్టం చేసింది. పర్వత సానువులను రక్షించేందుకు అవసరమైన అన్ని చర్యలను కేంద్రం తీసుకుంటున్నదని వాదిస్తా ఉన్నది. వివాదం ఎక్కడ మొదలైంది అసలు, అది ఒకసారి చూద్దాం. ఏదైనా పర్వతం, కొండకు శాస్త్రీయ నిర్వచనం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన శాస్త్రీయ నిర్వచనం తీవ్ర దుమారానికి కారణమైంది. భూమి ఉపరితలం నుంచి కనీసం వంద మీటర్ల ఎత్తు ఉన్న వాటినే కొండలుగా పరిగణించాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. దీంతో కొంతమంది వివాదం చేయడం మొదలుపెట్టారు. వంద మీటర్ల ఎత్తు కంటే తక్కువ ఉన్న వాటిని పర్వతాలను గుర్తించరని, వంద మీటర్ల తక్కువ ఎత్తున్న పర్వతాలకు పర్యావరణ చట్టాల నుంచి రక్షణ లభించదని వాదన లేవదీశారు. నిజానికి వంద మీటర్ల ఎత్తు నిర్వచనం కేంద్రం కొత్తగా సృష్టించింది కాదు. ప్రపంచవ్యాప్తంగా అంగీకరించిన ప్రామాణికతనే కేంద్రం సుప్రీంకోర్టులో వెల్లడించింది. ఈ వంద మీటర్ల వాదనను పూర్తిగా చెప్పకుండా అసలు విషయాన్ని దాచేస్తా ఉన్నాయి పర్యావరణ సంస్థలు. వంద మీటర్లు అంటే మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల కంటే ఎక్కువ ఎత్తున్నవి మాత్రమే పర్వతాలని కేంద్రం నిర్వచించింది.